ఈ 1950లో ఈ కోట్ ఉండింది, తర్వాత ఈ కోట్కి వచ్చారు. మనం ఈ మధ్యలో సినిమా తీస్తున్నాం కాబట్టి ఈ కోటే వాడాలి. So he was very very particular about all these things. అంటే చాలా ఫినిష్లో రాసుకున్నాడు. So which is why it's come. And Dani గారి గురించి మాట్లాడాలి, the cinematographer. అంటే each frame looks like a painting. It's really, I think for me, one of the most beautifully shot films that I've seen in recent times. And I'm just glad that it's a film that we've made. Like సెట్లో చాలాసార్లు ఇరిటేట్ అయ్యేవాళ్ళు అండి దానితో, అందరు ఇరిటేట్ అయ్యేవారు. అంటే ఏంటంటే, అరే నేను యాక్టింగ్ చేస్తుంటే నువ్వేంద్ర లైట్ ఇక్కడ నుంచో అక్కడ నుంచి చెప్పు, ఇక్కడ నుంచి చెప్పు అన్నారు. నాకు ఒకరోజు గుర్తుంది, దుల్కర్ గారు ఒకరోజు నేను బయట ఉంటే, మచ్చా just see this da, see this da అన్నాడు. ఏంటన్నా, రూమ్ అంతా మిర్రర్స్ ఉన్నాయి. దుల్కర్ గారు సముద్రఖని గారు కూర్చుని మాట్లాడుకునే ఆ ఫైనల్ సీన్ లాంటిది. ఇక్కడ నుంచి మాట్లాడు, అక్కడ నుంచి మాట్లాడు, దాని తర్వాత ఇక్కడ రా అన్నాడు. అరే ఇప్పుడు యాక్టింగే చేసేదా, ఆ మార్కులే చూసేదా, ఏంట్రా ఏం చేయాలని. సరే ఉండు నువ్వు దానితో చాలాసేపు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేసి, ఆ మిర్రర్లో రిఫ్లెక్షన్ వస్తుంది, తర్వాత సీజీ చేద్దాం దాన్ని, ప్లీజ్ ఇక్కడ లైవ్గా అది తీయడం అంటే అదన్నా పోద్ది ఇదన్నా పోద్ది. I think that's the only day. And దాని ఎలాంటి మనిషి ఏంటంటే, ఇప్పుడు he's from Spain, whatever our stardom is, whatever స్పెయిన్లో కాదుగా, ఆయన వచ్చాడు ఫోటోగ్రఫీ చేద్దామని వచ్చాడు. అండ్ ప్రతి షాట్ నేను ఏమన్నా సెట్ కొంచెం ఇక్కడ కూడా మూవ్ చేయొచ్చు కదా camera. No Rana, this film has to be like a painting, అందుకే చేస్తున్నాం మనం ఈ సినిమాని. He used to be very firm on his way of doing it. So otherwise that quality won't be achieved.
Rana గారు, ఇది సెకండ్ హాఫ్ కొంచెం అగాథా క్రిస్టీ నవల్లో లాగా మీరు అందరినీ ఒకేసారి ఇంట్రాగేట్ చేస్తారు కదా కూర్చోబెట్టి, అట్లా ఏమైనా మీరు రిఫరెన్స్ తీసుకున్నారా దానికి?
ఒకటండి, అంటే లాట్ ఆఫ్ మీరు అగాథా క్రిస్టీ అని చెప్పారు, it's very interesting that you brought it up. మామూలుగా who done ఇట్లు ఉంటాయండి, కానీ ఈ సినిమా why done it, ఎందుకు చేశాడు, ఎవరు చేశారు కన్నా ఎందుకు చేశాడు అన్నది బేస్ ఉంటుంది. So yeah, there was obviously there'll be a lot of influence అండి, అగాథా క్రిస్టీ కానీ any of the older classic whodunits. So that was always there. And అది we took a conscious choice, okay ఇది చాలా సీరియస్గా వెళ్ళకుండా what is the way to break monotony and how do you ఒక ఆడియన్స్ని ఎలా డైవర్ట్ చేసి మళ్ళీ how do you get back to the story అనే దాని మీద we took some.
కొంతమందికి ఫస్ట్ హాఫ్ నచ్చింది, కొంతమంది సెకండ్ హాఫ్ రాణా వచ్చినాక కొంచెం బాగుంది అని అంటున్నారు. అంటే మీకు తెలుసా మీ రోల్ కీ అని సినిమాలో సెకండ్ హాఫ్ ఎస్పెషల్లీ?
అంటే ఒక మర్డర్ జరిగిన తర్వాత పోలీసు వాడే కదా రావాల్సింది.
అంటే పోలీసు వాళ్ళు ఎవరు వచ్చినా అంటే the way of performance ఉంటుంది కదండి.
so ఇప్పుడు ఇక్కడ ఏమన్నా జరిగిందనుకో ఈ రూమ్లో, ఇప్పుడు మనం బయటికి వెళ్తాం, ఎవరో ఒకళ్ళు ఎవరో చచ్చిపోయారు అనుకోండి, మన అందరిని వచ్చి పోలీసు వాడు అందరిని పడతాడుగా అంతే. So yeah, I think it's అండ్ అది ఎంటర్టైనింగ్గా చేయడానికి ట్రై చేసామండి.
కానీ ఇది మోర్ లైక్ తమిళ్ కనెక్షన్ లాగే ఉంటుంది. అంటే తెలుగు కనెక్షన్ అన్నది చాలా ఎక్కడ కనిపించదు మీకు. అది మీకు ముందే తెలిసి తెలుగులో చేశారా అది?
అంటే ఏమో, అంటే కొన్నిసార్లు వీల్ ఆల్సో స్లిప్ అండి. అంటే నేను మద్రాస్లో పెరిగాను కాబట్టి నాకు తెలిసినన్ని కథలు మీ అందరికీ తెలుసు అని కూడా అనుకోవచ్చు. So that was also little miss, but definitely అంటే Tamil has a much more identification. ఎందుకంటే ఆ ఊర్లో జరిగిన కథ, వాళ్ళ కాన్స్టెంట్గా జరిగిన కథలు ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు నేను చెప్పాను ఇందాకే, నా మీద 3 కేసులు వేశారు, ఇక్కడ ఎవరే లేదు. So it's a more identifiable Madras based film.
అంటే మీరు ఎవరికి ఉద్దేశించి సినిమా తీయలేదని డిస్క్లైమర్ ఇచ్చారు, మీరు కూడా చెప్తున్నారు. కానీ why you showed అంటే ఎంజి రామచంద్రన్, ఎంఆర్ రాధా వీళ్ళందరినీ ఎందుకు చూపించారు మరి?
అంటే ఒకటి ఆ ఈరా అనండి. ఆ ఈరాని ఎలా సెలబ్రేట్ చేస్తున్నాం అనేది. సో ఏమవుతుందంటే today's modern generation knows these big stars in a very different way. ఇప్పుడు మీరు ఎంజీఆర్ గారి గురించి మాట్లాడితే ఈ జనరేషన్ ఆయన సీఎం లాగే తెలుసు. ఇప్పుడు శివాజీ గణేశన్ గారు మాట్లాడితే you know only in Kshatriyaputrudu cinema గుర్తొస్తుంది. బట్ మీకు వాళ్ళు యంగ్ టైంలో ఎలా ఉన్నారు అనేది, వాళ్ళు 50sలో 60sలో what was their style is very less in reference. So మేము తీసుకున్న సినిమాలు కూడా ఆ 50s 60s ఈరా నుంచే తీసుకుని అంటే that's the era you're watching this film in అని that was the reference అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.